నోటికి కమ్మగా తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఎండుమిర్చి టమాటా పచ్చడి చేసేద్దాం. చాలా సింపుల్గా టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఫస్ట్ అయితే జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి సన్న మంట మీద. ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని చల్లారనిచ్చి మిక్సీలో పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ వేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆ ఆయిల్లో టమాటా ముక్కలు వేసి టమాటాలు బాగా దగ్గరికి ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో చింతపండు వేసి చింతపండును కూడా మగ్గించుకోవాలన్నమాట. ఈ మిక్సీ పట్టిన పౌడర్లో ఇదంతా వేసి కల్లుప్పు, చిన్నులపాయ వేసి మిక్సీ పట్టేసుకొని లాస్ట్లో పోపు వేసుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, నాలికకి భలే రుచిగా ఉంటుంది, నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత కమ్మగా ఉంటుందో. తిన్నోళ్ళందరూ అబ్బా ఎలా చేసావు ఎలా చేసావు అని అడుగుతారనమాట. టేస్ట్ అయితే అద్దరిపోద్ది.